ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Ruchulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను చూపించబోయే వంట నువ్వుల పొడి. అంటే అన్నంలోకి నువ్వుల పొడి. నువ్వులు వేయించాలి. ఒక 100 గ్రాములు నువ్వులు వేయించాలి. అవి చల్లబడ్డాక 100 గ్రాముల నువ్వులకి ఒక 10 వెల్లుల్లిపాయలు, కారం పొడి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, అంటే ఇది 100 గ్రాముల త్రీ మ్యాంగో కారం పొడికి 100 గ్రాముల ఉప్పు వేసిన కారం పొడి, 2 టీ స్పూన్ల కారం పొడి వేసి గ్రైండర్లో ఈ మూడు వేసి గ్రైండర్ చేయాలి.
కామ్ అవుతుంది నాన్న, కామ్ తినొద్దు నాన్న.
ఈ పొడి అన్నంలోకి, వేడివేడి అన్నంలోకి నూనె అయినా సరే నెయ్యి అయినా వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇంకొకటి, మనం ఇట్లా ఓడిబియ్యం వండుకుంటాం కదా,
నువ్వు చక్కదనం రావే చక్కద,
ఓడిబియ్యం వండుకున్నప్పుడు పచ్చన్నం ఉంటుంది కదా, పచ్చన్నంలో కూడా ఈ పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది.
నువ్వు చక్కదనం రావే పక్క పక్క.
నేను ఈ వీడియో 2025 జూన్
జర అంతా ఇగో.
ఇట్లా పడేసి చేతులు కడుక్కొని వస్తున్నా.
15న తీశాను. మీకు కనుక నేను చేయడం చూపెట్టడం నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్
ఇగో గిడ ఛాతీకి ఛాతీ.
స్నానం చేపిస్తా మామయ్య, స్నానం చేపిస్తా.
బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా కొద్దిగా ట్రై చేసి చూడండి.
వినిపిస్తుంది.